హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి రోజు మట్టి గణపతినే ఎందుకు పూజించాలి, అసలు పురాణాలు ఏం చెబుతున్నాయి, ఇప్పుడు మనం తెలుసుకుందాం. పుట్టుక చిత్రం, పునర్జన్మ విచిత్రం, వినాయకుడి గాథలు చిత్ర విచిత్రం. గణపతి సురపతి కావటం, కొండంత ఏలిక చిట్టి ఎలుకను అధిరోహించడం, అసురుల భరతం పట్టడం, భారతం రాయడం కోసం ఘట్టం చేత పట్టడం, ఇలా ఏకదంతుడి కథలు జగమంతా తలుచుకొని మురిసిపోయే శుభ గడియనే ఈ వినాయక చవితి. ఈ పర్వదినం సందర్భంగా తొలి పూజలు అందుకునే మేటి మేలుపు తత్వాన్ని గురించి తెలుసుకుందాం. వినాయకుని పేరు పలకగానే ఏదో తెలియని శక్తి మనల్ని ఆవహిస్తుంది, అంతులేని ఆనందం కలుగుతుంది. పసిబిడ్డల నుంచి పండు ముసలి వరకు గణపతి అనగానే ఓ చైతన్యం తమము ఆవహించినట్లు భావిస్తారు. వినాయకుడు తనకు మాత్రమే చెందిన దేవుడు, తనగోడు మాత్రమే వింటాడు, తనకు ఏ కష్టమూ రానివ్వడు అని ప్రతి భక్తుడు తనకు తానే భావించుకుంటాడు. ఇలా భక్తుల మనసులలో ఇంతగా సుప్రతిష్ఠితమైన గణపతి ఆరాధనలో అనంతమైన ఆధ్యాత్మిక భావాలు నిక్షిప్తమై ఉన్నాయి. ఈ ముద్గల పురాణంలో వినాయక చవితి పూజా నియమాల గురించి విస్తారంగా వర్ణితమై ఉంది. కణ్వ మహర్షి భరతుడికి గణపతి తత్వాన్ని, భాద్రపద శుక్ల చవితి వ్రతమహిమ గురించి వివరించినట్లు అందులో ఉంది. ప్రధానంగా మట్టి గణపతిని ఎందుకు పూజించాలనే విషయాన్ని ఈ ముద్గల పురాణం స్పష్టంగా చెబుతుంది. మట్టి గణపతే శ్రేష్టం, ఎందుకంటే ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు ఏర్పడ్డాయి. నీటి నుంచి భూమి ఏర్పడింది. భూమి జడ పదార్థం, నీరు ప్రాణాధార శక్తి. ఈ రెండు పదార్థాలు కలవడం వల్ల, అంటే జడ పదార్థమైన భూమి చైతన్యం కలిగిన నీళ్లతో చేరినప్పుడు ప్రాణశక్తి అవుతుంది. తద్వారా ఆహార పదార్థాలు, ఔషధులను మనకు అందిస్తుంది. ఈ విధంగా ప్రాణాధార జడశక్తులతో కలయికలతో సృష్టి సాగుతున్నదని చెప్పడానికి సంకేతంగా గణపతి విగ్రహాన్ని మట్టి, నీరు కలిపి తయారు చేసి ఆ మృణ్మయ మూర్తిని పూజించే విధానం ఏర్పడింది. మట్టి గణపతిని పూజించటంలో యోగశాస్త్ర రహస్యాలు కూడా ఉన్నాయి. మానవ శరీరంలో ఉండే షట్చక్రాలలో మొదటిది మూలాధార చక్రం. ఇది వెన్నుపూస ప్రారంభంలో ఉంటుంది. యోగశాస్త్ర ప్రకారం మూలాధార చక్రానికి అధిష్టాన దేవత గణపతి. మూలాధారం పృథ్వీతత్వం కలిగి ఉంటుంది. పృథ్వీ అంటే భూమి కాబట్టి భూమికి సంకేతంగా మట్టితో విగ్రహం చేసి మూలాధారానికి అధిదేవత అయిన గణపతిని అర్చించాలి. దీనివల్ల గణపతి అనుగ్రహం సత్వరమే కలుగుతుంది. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.